నమస్తే అండి, నా పేరు సంజయ్ శ్రీపతి. ప్రస్తుతం మనం amrutasyaputraha swami Vivekananda bhavajwaala అనే గ్రంథం నుండి వేదాంత భావాలు అనే చాప్టర్లో ఉన్నాం. అందులో ఈరోజు చాప్టర్ సత్యశోధనకు సాహసించండి. అత్యున్నతమైన సత్యాలు ఆచరణలో పెట్టబడడానికి ఏ సమాజం వీలు కల్పిస్తుందో ఆ సమాజమే అన్నిటికన్నా గొప్పది. నా అభిప్రాయంలో ఒకవేళ ఆ సత్యాలను ఆచరించడానికి సమాజంలోని పరిస్థితులు వీలుగా లేకపోతే సమాజాన్ని అందుకు తగ్గట్టుగా లేవనెత్తాలి. ఆ పనిని ఎంత తొందరగా చేస్తే అంత మంచిది. ఓ స్త్రీ పురుషులారా, ఈ కృతనిశ్చయంతో లేచి నిలబడండి. సిసలైన సత్యాన్నే నమ్ముకోవడానికి ధైర్యంతో తెగించండి. సత్యాన్నే ఆచరణలో పెట్టడానికి సాహసించండి. ఈ ప్రపంచానికి కొన్ని వందల మంది ధైర్యవంతులైన స్త్రీ పురుషులు ఇప్పుడు కావాలి. సత్యాన్ని తెలుసుకోవడానికి సాహసించే పౌరుషాన్ని ఆచరణలో చూపండి. దైనందిన జీవితంలో ఆ సత్యాన్ని ఆచరించి చూపించగల సాహసాన్ని అలవర్చుకోండి. మృత్యువు ముంగిట మొక్కవోని సాహసాన్ని, అంతేకాదు చావుకు స్వాగతం పలికే సాహసాన్ని, తానే ఆత్మనని, ఈ విశ్వంలో ఏది కూడా తనను చంపలేదని మనిషికి తేటతెల్లం చేయగల సాహసాన్ని ఆచరణలో చూపండి. అప్పుడు మీరు ముక్తి పొందుతారు. మీ ఆత్మ యొక్క నిజతత్వాన్ని మీరు తెలుసుకుంటారు. ఈ ఆధునిక యుగంలో పనే అధికం, ఆలోచన అధమమని అనడం మనకు కనిపిస్తోంది. పని చేయడం గొప్పదే, కానీ ఆ పని ఆలోచనలో నుంచే ఉద్భవిస్తుంది. కండరాల ద్వారా కొద్ది కొద్దిగా వ్యక్తమయ్యే శక్తినే పని అంటాము. కానీ ఎక్కడ ఆలోచన ఉండదో అక్కడ ఏ పని జరగదు. కాబట్టి మీ మనస్సును ఉన్నతమైన ఆలోచనలతో, అత్యున్నత ఆదర్శాలతో నింపివేయండి. వాటిని రాత్రింబవళ్ళు మీ ముందు ఉంచుకోండి. ఇలా చేసినప్పుడే ఘనకార్యాలు సాధ్యమవుతాయి. అపవిత్రత గురించి మాట్లాడకండి. మేము పవిత్రులం అని పలకండి. మనం అల్పులమన్న భ్రమలోకి మనల్ని మనమే నెట్టుకున్నాం. దాన్ని వదిలిపెట్టండి. ఒక ఆడసింహం గురించిన ఒక కథ ఉంది. అది నిండు గర్భంతో వేటాడడానికి వెళ్ళింది. ఒక గొర్రెల మందను చూసి వాటి మీదకు దూకింది. అయితే ఆ ప్రయత్నంలో దెబ్బ తగిలి చనిపోయింది. చనిపోయే ముందు ఒక కూనకు జన్మనిచ్చింది. దాన్ని ఆ గొర్రెలే పెంచి పెద్ద చేశాయి. అది వాటితోనే పెరుగుతూ గడ్డి తింటూ వాటిలాగే అరవసాగింది. అది కాలక్రమేణా పెరిగి ఒక పెద్ద సింహంలాగా తయారైన తానొక గొర్రెననే అనుకుంది. ఇంకొక రోజు మరొక సింహం వేటాడుతూ అక్కడికి వచ్చింది. ఆ గొర్రెల మంద మధ్యలో ఒక సింహం తిరుగుతూ ఉండటం, తన రాక వల్ల అపాయాన్ని కనిపెట్టి వాటితో పాటు పారిపోవడం చూసి ఆశ్చర్యపోయింది. అది ఆ గొర్రె సింహం దగ్గరకు పోయి అది ఒక గొర్రె కాదని ఒక సింహమని చెప్పడానికి ప్రయత్నించింది. కానీ అది కొత్త సింహాన్ని చూస్తూనే పారిపోయింది. అయితే ఒకరోజు ఆ గొర్రె సింహం నిద్రిస్తున్న సమయాన్ని కనిపెట్టి ఆ కొత్త సింహం దానిని సమీపించింది. ఒడిసి పట్టుకుని నువ్వు ఒక సింహానివి అని చెప్పింది. కాదు, నేను ఒక గొర్రెను అంటూ అది గొర్రెలా అరవసాగింది. తాను ఒక సింహాన్నని దానికి నమ్మబుద్ధి కాలేదు. ఈ కొత్త సింహం గొర్రె సింహాన్ని ఒక కొలను దగ్గరకు లాక్కొని పోయి, చూడు నా ప్రతిబింబం, నీ ప్రతిబింబం ఒకేలా ఉన్నాయి అని చెప్పింది. అప్పుడు దానికి పోలిక తెలిసి వచ్చింది. అది ఎప్పుడైతే తన ప్రతిబింబాన్ని ఆ కొత్త సింహాన్ని చూస్తుందో ఒక్క క్షణంలో తాను కూడా సింహాన్నే అన్న భావన కలిగింది. ఆ గొర్రె సింహం గర్జించింది. గొర్రె అరుపులు పోయాయి. మీరు సింహాలు, పవిత్రమైన, పరిపూర్ణమైన, అనంతమైన ఆత్మలు మీరు. ఈ విశ్వంలోని శక్తి అంతా మీలోనే ఉంది. మనం చెడుని ఎందుకు చూస్తాము? అక్కడ ఒక చెట్టు మాను ఉంది. చీకటి పడ్డ తర్వాత ఒక దొంగ అటుగా వచ్చి అక్కడ ఒక పోలీసు ఉన్నాడు అని అనుకున్నాడు. తన ప్రేమికురాలి కోసం ఎదురు చూసే ప్రియుడు దాన్ని చూసి తన ప్రేయసి అని అనుకున్నాడు. దయ్యాల కథలు ఎక్కువగా విన్న ఒక పిల్లవాడు దాన్ని చూసి దయ్యం అనుకుని భయపడి కీచుమని అరవడం మొదలుపెట్టాడు. కానీ అది అంతసేపు ఒక చెట్టు మాను మాత్రమే. మనం ఎలా ఉంటే ఈ ప్రపంచాన్ని కూడా అలాగే చూస్తాము. మీరు బలహీనులు, పాపులు అని చిన్నతనం నుంచి మనుషులకు బోధిస్తున్నారు. అత్యంత బలహీనమైన వాళ్లతో సహా అందరూ ఆ అమరత్వపు ఘనులైన పుత్రులేనని మనుష్యులకు తెలియజెప్పండి. చిన్నతనం నుంచి సునిశ్చితమైన, బలమైన, సహాయకరమైన మంచి ఆలోచనలను వారి మనస్సులలో ప్రవేశపెట్టండి. మీరు కూడా బలహీనపరిచే, అభివృద్ధిని నిరోధించే ఆలోచనలను మాని ఇటువంటి మంచి ఆలోచనలకే మీ మనస్సులలో తావు ఇవ్వండి. మీ మనస్సుకు నేనే ఈ పరబ్రహ్మను, సోహం అని చెప్పుకోండి. ఒక అవిచ్ఛిన్నమైన గీతంలాగా మీ మంత్రాన్ని రాత్రింబవళ్ళు మీ మనస్సులలో మారుమ్రోగనివ్వండి. మరణించే క్షణంలో కూడా నేనే ఆ బ్రహ్మాన్ని అని ఘోషించండి. అదే అసలైన సత్యం. ఈ ప్రపంచం యొక్క అనంత శక్తి అంతా మీదే. మీ మనస్సులను ఆక్రమించిన మూఢనమ్మకాన్ని పారద్రోలండి. మనం ధైర్యవంతులుగా ఉందాం. సత్యాన్ని తెలుసుకుందాం. సత్యాన్నే ఆచరిద్దాం. గమ్యం ఎంతో దూరంలో ఉండి ఉండవచ్చుగాక, అయినా సరే లేవండి, మేల్కోండి, గమ్యం చేరేదాకా ఆగకండి అంటూ Swamy Vivekananda ఈ చాప్టర్ పూర్తి చేయడం జరిగింది. మనం మరొక వీడియోలో అమృతతత్వమే మన నిజ స్వభావం అని Swamy Vivekananda చెప్పిన విషయం గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.